సిద్దు జొన్నలగడ్డ కథానాయకుడిగా నటించిన తెలుసు కదా సినిమా దీపావళి కానుకగా అక్టోబర్ 17వ తేదీన ప్రేక్షకుల ముందుకు వస్తోంది. రవితేజ నటించిన తాజా సినిమా మాస్ జాతర అక్టోబర్ 31న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఇద్దరు హీరోలు కలిసి సరదాగా సినిమా విశేషాలు, ఇతరత్ర కబుర్లు చెప్పుకున్నారు. ఆ సమయంలో బయోపిక్ ప్రస్తావన వచ్చింది. కృష్ణ అండ్ హిజ్ లీలా సినిమా చేసిన తర్వాత మీ బయోపిక్ చేయాలని 2 నెలలు ట్రై చేశా, కానీ కుదరలేదు అని సిద్దు జొన్నలగడ్డ రవితేజతో అన్నారు. అంతేకాదు, మీరు ఓపెన్ అయితే భవిష్యత్తులో చేస్తానని తన ఆశని వ్యక్తం చేశారు. బేసిక్ గా బయోపిక్ అంటే అన్ని పాజిటివ్ విషయాలు చెప్తారు, అలా కాకుండా నెగిటివ్స్ కూడా ఉండాలని రవితేజ అన్నారు. మీరు కూర్చొని మనసులో ఉన్న మాటలు చెబితే మేము ట్రై చేస్తామని సిద్దు జొన్నలగడ్డ చెప్పగా, చూద్దాం ఏమవుతుందో, నేను కూడా ఒకసారి బయోపిక్ చేయాలని అనుకున్నాను, కానీ అతను ఎవరు అనేది ఇప్పుడు చెప్పను అని రవితేజ వివరించారు. అయితే నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ సినిమా చేయమని సిద్ధుకు సూచించారు రవితేజ.